మేడి నరేష్ మా స్నేహితుడు నైన్ టీవీ అనేటటువంటి పేరుతోటి ఒక టీవీ ఛానల్ని ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. దీన్ని ఈరోజు మేము ప్రారంభం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ నైన్ టీవీ అనేటటువంటి ఛానల్ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా పేద ప్రజలు పడుతున్నటువంటి రకరకాల బాధలు ఉన్నాయి. చాలామంది కొన్ని గ్రామాలలో కనీస వసతులు లేనటువంటి పరిస్థితి, వైద్య సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి, స్కూల్స్ లేనటువంటి పరిస్థితి లేదు. సమాజంలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక వర్గాల ప్రజలు వైద్యం కోసం రకరకాల ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక రకమైనటువంటి సమస్య, కొన్ని కొన్ని జిల్లాలలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు. సమస్యలు ఏదైనప్పటికీ ప్రజలు రకరకాల బాధలతో బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఈ సమస్యలన్నింటినీ కూడా వెలికి తీసేటటువంటి ప్రయత్నం నైన్ టీవీ మన మేడి నరేష్ ఆధ్వర్యంలో పనిచేయాలని, బాగా అభివృద్ధి చెందాలని, ఈ టీవీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేయాలనేటటువంటి నేను కోరుకుంటున్నాం. ముఖ్యంగా కొంతమంది ఛానల్స్ పేరుతోటి, టీవీల పేరుతోటి అమాయకులను వేధిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కొంతమందిని బెదిరిస్తున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. వాళ్ళు కేవలం యాడ్స్ ఇచ్చేటటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేసుకుని వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాలను చూపించడం అనేది జరుగుతారు. అట్లా కాకుండా ఒక టీవీ అంటే ఇది ప్రజల టీవీ, టీవీ అంటే ఇది ప్రజల సమస్యల కోసం పనిచేసేటటువంటి టీవీ. ఇది ఛానల్, టీవీ ఛానల్ అంటే ఇది ప్రజల యొక్క సమస్యల్ని, పేదల్ని కాపాడటం కోసం, వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడం కోసం ఉండేటటువంటి ఒక టీవీగా రాష్ట్రంలో ఈ నైన్ టీవీ అభివృద్ధి చెందడం కోసం ఒక న్యాయవాదిగా అందరికీ తెలుసు, రాపోలు భాస్కర్ అనేటటువంటి పేరు ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసినటువంటి సుపరిచితమైనటువంటి పేరు. రకరకాల ప్రజా సమస్యల మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ వేస్తూ రకరకాల సమస్యలు వెలికి తీస్తూ పనిచేస్తున్నటువంటి వైనం మీ అందరికీ తెలుసు. ఒక న్యాయవాదిగా నేను ఈ టీవీ నైన్ టీవీకి సంబంధించినటువంటి ఈ దీనికి కావాల్సినటువంటి అన్ని లీగల్ అప్డేట్స్, న్యాయపరమైనటువంటి అన్ని సమస్యల మీద నేను పూర్తి సహకరిస్తాను. ఈ నైన్ టీవీలో రకరకాల చట్టాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. రకరకాల అంశాల మీద కొత్త వచ్చినటువంటి ఇండియన్ పీనల్ కోడ్ బదులు ఒక బిఎన్ఎస్ఎస్ అనే ఒక యాక్ట్ వచ్చింది, ఇంకోటి ఇండియన్ ఎవిడెన్స్ బదులు ఇంకో చట్టం వచ్చింది, తర్వాత ఈ సిఆర్పి బదులు ఇంకో చట్టం వచ్చింది. ఇవన్నిటికి సంబంధించినటువంటి చట్టాల మీద రకరకాల చట్టాలు ఉన్నాయి దేశంలో. అన్నీ కూడా జనానికి తెలియదు. కొన్ని చట్టాలు రెవెన్యూ అధికారులకు తెలియదు, కొన్ని చట్టాలు ఈవెన్ కొంతమంది జడ్జీలు కూడా తెలియనటువంటి పరిస్థితి. అందుకనే అన్ని చట్టాల మీద కావాల్సినటువంటి అవగాహన ప్రజలకు కల్పించేటటువంటి ప్రయత్నం ఈ TV nine TV nine TV చేయాలని కోరుకుంటున్నాం. ఆ క్రమంలో ఒక న్యాయవాదిగా ఈ చట్టాల గురించి ఒక అవగాహన కల్పించడానికి ఈ యొక్క నైన్ టీవీకి పూర్తి సహాయ సహకారాలు మన ఆఫీస్ నుంచి ఉంటాయని చెప్పేసి కూడా చెప్తున్నాను.
ఈరోజు రాపోలు భాస్కర్ గారు అనగానే తెలుగు రాష్ట్రాలలో మనం కొత్తగా పరిచయం చేసుకోవాల్సిన పేరు కాదు. ఎన్నో ప్రభుత్వాలతోటి ఆ ప్రభుత్వాలు అవినీతికి పాల్పడుతున్నటువంటి విషయాల మీద కూడా కొట్లాడుతూ గత కాళేశ్వరం ప్రాజెక్టు కూడా ఎంతో అవినీతి జరిగిన విషయాలు కూడా మనం అన్ని టీవీలలో అన్న రాపోలు భాస్కర్ అన్న గారు సుప్రీంకోర్టు లెవెల్లో కూడా ఆ ప్రాజెక్టు అవినీతిని బయటపెట్టి దాని మీద ఎంత చర్చ జరిగిందనేది పేపర్లలో టీవీలలో కూడా మనం చూసినాం. నిజంగా రాపోలు భాస్కర్ అన్న గారు మాకు అన్న మీ సపోర్ట్ కావాలి, లీగల్గా మీరు అడ్వైజ్ చేయాలి, అడ్వైజర్గా మా ఛానల్కి మీరు ఉండాలని చెప్పి రిక్వెస్ట్ చేయగానే అన్న మాకు సంపూర్ణంగా సపోర్ట్ చేస్తానని చెప్పడం కూడా నిజంగా చాలా సంతోషకరం. ఇటువంటి వాళ్ళు ఉంటే సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఏ ఎటువంటి సమస్యలనైనా మనం బయటకు తీసుకొచ్చి మనం దాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా పోరాడడం కోసం మేము కృషి చేస్తున్నాం. దీనికి అన్న సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా ప్రత్యేకమైన మా nine TV media తరఫున, యాజమాన్యం తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you అన్నగారు.